ఆవరణం, పరిశుద్ధ స్థలం, అతి పరిశుద్ధ స్థలం. అతి పరిశుద్ధమైన స్థలములో అత్యున్నతమైన దేవాది దేవుడు దీపస్తంభమును, నిబంధన పలకలు, చిగురించు అహరోను కర్ర, మన్నా పాత్ర ఆ గొప్ప స్థలములో దేవుడు పెట్టాడు. ఎందుకో తెలుసా? అది చాలా పరిశుద్ధమైన కార్యక్రమం, అది చాలా పవిత్రమైన కార్యక్రమం. ఈ పరిశుద్ధమైన కార్యక్రమంలో ఒక వ్యక్తి బల్లలో పాలు పొందినప్పుడు అది ఎప్పుడు కూడా జ్ఞాపకం చేసుకోవాలి. సిలువ దృశ్యం, సిలువ సంఘటన, సిలువ మరణం, ఆయన అవమానం, ఆయన దుఃఖం, ఆయన శ్రమలు, ఆయన వేదన, ఆయన పిడుగుద్దులు, ఆయన కన్నీళ్లు, ఆయన తృణీకారం, ఆయన తీర్పు, ఆయన నింద, ఇవన్నీ క్రైస్తవ